గౌతమ్ సెమినార్లో స్పీచ్ ఇవ్వడానికి స్టేజ్ పైకి ఎక్కుతాడు. కానీ తనకి గొంతు పోవడంతో మాట రాక తడబడుతూ అలాగే సైలెంట్గా నిలబడిపోతాడు. మాట్లాడడానికి ట్రై చేసినా కూడా తన గొంతు సహకరించదు. దాంతో అక్కడున్న జడ్జెస్, యాంకర్ గౌతమ్ని అవమానిస్తూ ఉంటుంది. అసలు మీరు డాక్టర్ వృత్తికే కలంకం, మీరు ఇలా చేస్తారని మేము అనుకోలేదు, మీరు ఇక్కడ నుండి వెళ్ళిపోండి అంటూ అవమానిస్తూ ఉంటారు గౌతమ్ని. ఇక చేసేది లేక అహల్య వైపు బాధగా చూస్తూ గౌతమ్ కిందికి దిగబోతాడు. అప్పటికి అతిథిని ఫ్రెండ్స్ వార్న్ చేస్తూనే ఉంటారు. వెళ్ళవే, గౌతమ్ ఓడిపోతున్నాడు, నువ్వు వెళ్ళి స్పీచ్ ఇవ్వు అని అంటుండగా, లేదు, గౌతమ్ కెరియర్కి దెబ్బ పడాలి, అహల్య పక్కనుంటే తనకేం జరుగుతుందో తెలియాలి అని అతిథి అంటూ ఉండగా, నువ్వు ఒక డాక్టర్వే, వాల్యూస్కైనా నువ్వు ఇప్పుడు సెమినార్లో స్పీచ్ ఇవ్వాలి అని ఫ్రెండ్స్ అంటూ ఉండగా, లేదు, ఈ సంవత్సరం కాకపోతే వచ్చే సంవత్సరం అయినా ఈ మెడిసిన్ని నేను తీసుకొస్తాను, కానీ ఇప్పుడు మాత్రం గౌతమ్కి దెబ్బ పడాల్సిందే అని అతిథి అంటూ ఉంటుంది. వాళ్ళు అతిథిని కాస్త విచిత్రంగా చూస్తూ ఉంటారు. ఇక గౌతమ్ అవమాన భారంతో కిందికి దిగబోతూ ఉండగా అహల్య ఒక్కసారిగా పైకి లేచి ఆగండి గౌతమ్ గారు అని అంటుంది. ఇక అహల్య ఎందుకు ఆగమందో తెలియక అలాగే నిలబడిపోతాడు గౌతమ్. అహల్య స్టేజ్ పైకి వచ్చి, నేను గౌతమ్ గారి భార్యని, అహల్య నా పేరు అనగానే ఈవిడ గారి ఇంట్రడక్షన్ ఎందుకో అని మనసులో తిట్టుకుంటూ ఉంటుంది అతిథి. గౌతమ్ గారు ఈ సెమినార్ కోసం చాలా కష్టపడి ప్రిపేర్ అయ్యారు. తను ఎలా ప్రిపేర్ అయ్యారో నాకు బాగా తెలుసు. కానీ రాత్రి గొంతు పోవడంతో తను మాట్లాడలేకపోతున్నాడు. ఈ సెమినార్ కోసం ఆయన ఎంత బాగా ప్రిపేర్ అయ్యారో నాకు బాగా తెలుసు. ప్రజల కోసం ఈ మెడిసిన్ని తీసుకురావాలని ఆయన చాలా తాపత్రయపడ్డారు. చాలా కష్టపడి ప్రిపేర్ అయ్యారు. నేను పక్క నుంచి చూశాను. అందుకని నాకు ఒక ఛాన్స్ ఇవ్వండి. ఆయన కష్టాన్ని నా గొంతు ద్వారా నేను మీ అందరికీ తెలియజేస్తాను. ప్లీజ్ నాకు పర్మిషన్ ఇవ్వండి అని అంటూ ఉంటుంది అహల్య. జడ్జెస్ అందరూ మాట్లాడుకొని ఓకే అని చెప్తారు. దాంతో అతిథి షాక్ అవుతుంది. ఏదో మెరాకిల్ జరగనుందే అని ఫ్రెండ్స్ అంటున్నా కూడా దాని ముఖం, దానికి మెడికల్ గురించి ఏం తెలుసు అని అతిథి లైట్ తీసుకుంటుంది. కానీ అహల్య ఫస్టే ఇలా చెప్తూ ఉంటుంది, నేను మీ అంతా చదువుకోలేదు, నాకు మెడికల్ నాలెడ్జ్ కూడా లేదు, కానీ మా ఆయన ప్రిపేర్ అవుతున్నప్పుడు విన్నది నేను చెప్తున్నా అని అంటూ తన స్పీచ్ స్టార్ట్ చేసి, ఈ లోకంలో క్యాన్సర్ కన్నా భయంకరమైనది మధుమేహం. ప్రతి 10 మందిలో 6గురికి మధుమేహం వ్యాధి వల్ల చాలా కోల్పోతున్నారు. ఈ మధుమేహాన్ని లోకం నుండి తరిమేయడానికి గౌతమ్ గారు ఒక మెడిసిన్ కనిపెట్టారు అని అంటూ స్పీచ్ని కొనసాగిస్తూ గౌతమ్ ప్రిపేర్ అయిందంతా అహల్య ఒక్కసారి కళ్ళు మూసుకొని తెరిచి అంతా చెప్పేస్తూ ఉంటుంది. అది విన్న అందరూ షాక్ అవుతారు. అతిథి కూడా అలా నిలబడిపోతుంది. గౌతమ్ అహల్యని అద్భుతంలా చూస్తూ ఉంటాడు. జడ్జెస్ అందరూ ప్రతి ఒక్కరూ అహల్య వైపు కన్నార్పకుండా చూస్తూ ఉంటారు. అలా 2 నిమిషాలు చూశాక చిన్నగా గౌతమ్ క్లాప్స్ స్టార్ట్ చేయడంతో అందరూ ఆ హాల్ దద్దరిల్లేలా క్లాప్స్ కొడతారు. ఇక గౌతమ్ అహల్య స్పీచ్ విన్నాక తన ఆనందాన్ని పట్టుకోలేక తన ఆనందాన్ని అహల్యకి వ్యక్తం చేయడానికి వెళ్ళి స్టేజ్ పైనే గట్టిగా వాటేసుకుంటాడు. అహల్య ఇబ్బంది పడుతుంది. ఇక మెల్లిగా అహల్యని కిందికి తీసుకొచ్చి చైర్లో కూర్చోబెట్టి తను కూడా పక్కనే కూర్చుంటాడు. యాంకర్ ఇలా చెప్తూ ఉంటుంది, సెమినార్లో అందరి స్పీచ్లు బాగున్నాయి, కానీ మెడికల్ రీసెర్చ్ పరంగా గౌతమ్ is winner అని అనౌన్స్ చేయగానే అందరూ క్లాప్స్ కొడతారు. ఫర్దర్ రీసెర్చ్కి గౌతమ్ గారికి మరికొంత అమౌంట్ కూడా ట్రాన్స్ఫర్ చేయబడుతుంది. రండి గౌతమ్ గారు అని స్టేజ్ పైకి పిలవగానే గౌతమ్కి చెక్ అందియడానికి స్టేజ్ పైనున్న జడ్జెస్ వస్తారు. ప్లీజ్ సార్ ఏమనుకోకండి అంటూ దండం పెట్టి సారీ చెప్పి సైగలతో అహల్యని పైకి రమ్మని పిలుస్తాడు గౌతమ్. అహల్య పైకి రాగానే చెక్ తనకు అందజేయమని జడ్జెస్కి చెప్పగానే అహల్యకి చెక్ అందజేస్తారు ఆ జడ్జెస్. మీరు ఏదైనా చెప్పాలి అనుకుంటున్నారా అని యాంకర్ అడగగానే ఒక పెన్ను పేపర్ తీసుకొని అంతా రాసిస్తాడు గౌతమ్. నేను చెప్పాను కదా ఇప్పటికే దానికే క్రెడిట్ ఇస్తాడు గౌతమ్ అని అప్పటికే అతిథి ఫ్రెండ్స్తో చెప్పినా కూడా గౌతమ్ పైకి రమ్మని అతిథిని పిలుస్తాడు. నీకే క్రెడిట్ ఇవ్వడానికి పిలుస్తున్నాడేమో వెళ్ళవే అని ఫ్రెండ్స్ అనగానే పైకి వెళ్తుంది అతిథి. ఆ పేపర్ని అతిథి చేతికి అందిస్తాడు గౌతమ్. వెళ్ళి మాట్లాడు అన్నట్టు సైగ చేయడంతో వెళ్ళి స్పీచ్ కొనసాగిస్తుంది అతిథి. ఈ సెమినార్లో అందరి స్పీచ్ బాగుంది. నేను నా రీసెర్చ్ కొనసాగించడానికి, ఈ గెలుపు సాధించడానికి నా వెనక ఒక వ్యక్తి ఉంది అని గౌతమ్ అనగానే తనేమో అని మురిసిపోతూ గౌతమ్ వైపు చూస్తుంది అతిథి. చదువు అన్నట్టు చెప్తూ ఉంటాడు గౌతమ్ సైగలతో. తను ఎవరో కాదు, నా శ్రీమతి అహల్య అని పేరు అతిథి చదవగానే ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది అహల్య. గౌతమ్ని కోపంగా చూస్తూ ఉంటుంది అతిథి. తన పరువు తీసినట్టు ఫీల్ అవుతూ ఉంటాడు గౌతమ్ అతిథి వైపు చూస్తూ. అతిథి తలెత్తుకోలేకపోతుంది, కిందికి దిగి వచ్చేస్తుంది. అందరూ క్లాప్స్ కొడుతూ ఉంటారు. ఇక సెమినార్ హాల్ నుండి బయటికి వెళ్ళిపోయే టైం రాగా అతిథికి అడ్డుపడతాడు గౌతమ్. మెసేజ్ టైప్ చేసి అతిథికి పంపగా, చూసావా నా విజయానికి అడ్డంకు అహల్య అన్నావు, కానీ నన్ను గెలిపించింది అహల్యే అని మెసేజ్ పెడతాడు గౌతమ్. నేను నీకు రీసెర్చ్లో ఏ హెల్ప్ చేయలేదా, నాకు అసలు క్రెడిట్ ఇవ్వవా అని అతిథి అడుగుతుండగా మళ్ళీ ఏదో టైప్ చేస్తూ ఉంటాడు గౌతమ్. ఇక అతిథికి ఏ విధంగా బుద్ధి చెప్తాడో గౌతమ్, గౌతమ్కి మళ్ళీ ఏ విధంగా గొంతు వస్తుందో, అహల్య పైన యామిని వేస్తున్న కుట్రలు ఏమవుతాయో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.